హాయ్ అండి, అందరికీ నమస్కారము. ముందుగా బ్రహ్మర్షి పత్రి సార్, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో మనము భావనా క్షేత్రం బుక్ చదువుకుంటున్నాం కదా మాస్టర్స్. దాంట్లో కరుణ అన్న పాయింట్ గురించి చదువుకుంటున్నాము. ఇక్కడ మరి ఈ కరుణ ద్వారా మనము మన జీవితాలను అద్భుతంగా మలచుకోవచ్చు. మరి దుఃఖాన్ని దుఃఖముగా అంటే మనకి ఎప్పుడైనా సరే కష్టము దుఃఖము వచ్చేటప్పుడు పూర్తిగా ఆ దుఃఖాన్ని పూర్తిగా మన హృదయంలోంచి, మన మనసుల్లోంచి, మన అణువుల్లోంచి పూర్తిగా ఆ దుఃఖం అన్నది ఒకవేళ ఏడుపు వస్తే పూర్తిగా ఏడ్చమని చెప్తున్నారనమాట. అది ఏంటంటే చిన్నపిల్లల్లా ఉండమంటున్నారు. ఇప్పుడు చిన్నపిల్లలు చూడండి, ఏడ్చేటప్పుడు పెద్ద నోరు పెట్టుకొని ఏడుస్తారు. మళ్ళీ టక్కమని అక్కడ వదిలేసి మళ్ళీ చక్కగా ఆడుకుంటూ ఉంటారు. మనము కూడా ఎప్పుడైతే అలా ఉంటామో ఆ మనలో ఆ కరుణ అన్నది వస్తూ ఉంటుంది, ఆ ప్రేమతత్వం అన్నది వస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ మళ్ళీ తర్వాత ఏం చెప్తున్నారంటే దైవత్వం యొక్క ప్రతిబింబాలమంట మనము. ఆ దైవత్వానికి వారసులు మనము, ఆ దైవానికి మనము ప్రీతి పాత్రులము మనము. ఆ దైవత్వము మనం ఏది అడిగితే అది ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ మనకి ఆ ప్రార్థన అడగటం అన్నది రావటం లేదు. ఇక్కడ ప్రార్థన లేదు అంటే పొరపాటే. ప్రార్థన ఉండడము చాలా, మనం అడగాలట ఫస్ట్. అడిగితేనే అక్కడ ఆ దైవత్వం నుంచి మనం ఏదైనా పొందగలుగుతాము. అప్పుడు మనల్ని ఆ అడిగినప్పుడు కరుణతో ఆ పరమాత్మ మనకి ఇస్తూ ఉంటాడు. ఇది ఎలా అడగాలి? ఇక్కడ సృష్టిలోని ఆ సృష్టిని మనం అడగడం కూడా సృష్టి యొక్క వర్తమానంలోనే ఉంటుంది. అడిగేవన్నీ కూడా మనము ప్రస్తుతంలో లేదా వర్తమానంలో ఉండాలి. అవన్నీ మనం కోరినవన్నీ కూడా ఇప్పుడు ఉన్నట్లుగా మనం భావించుకోవాలన్నమాట. ఇక్కడ సృష్టి ఏం చెప్తుందంటే ప్రతిదానికి ఎల్లప్పుడూ ఓకే లేదా తదాస్తు అని చెప్తూ ఉంటదట. మనం ఏది అంటే అది దానికి ఓకే తదాస్తు అంటే నేచర్ నెవ్వర్ సే నో అంటే ప్రకృతి ఎల్లప్పుడూ కానీ దేనిని కానీ కాదనదట. కావున యద్భావం తద్భవతి, మీ భావనకు సృష్టి తదాస్తు అంటాది. అలాగే మీ జీవితము కూడా సంభవిస్తున్నది. మరి తదాస్తుల ఫలితమే కార్యసిద్ధి. భావము ప్లస్ తదాస్తు మన జీవిత అనుభవము. వర్తమానములో ఏదైనా అడిగితే ఆ సృష్టి గర్భములోనికి ప్రవేశించి మనము తిరిగి అడిగిన దాన్ని ప్రసాదిస్తుంది. అంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక 1,00,000 రూపాయలు కావాలి నాకు అని అనుకునేటప్పుడు అది మనకి ఆ 1,00,000 రూపాయలు నిజంగా వచ్చినట్లుగా మనం ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఆ ఫీలింగ్స్ తోటి, ఆ భావనతోటి, అది మనకి వచ్చింది అన్న ఫీలింగ్స్తో ఎప్పుడైతే మనం కృతజ్ఞతతో ఉంటామో అప్పుడు మనకి అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అనమాట.
ఆ కృతజ్ఞతా భావం ఇంకా కావాలి అన్న సంకేతము సృష్టికి వెళ్తూ ఉంటుంది. మరి ఆ ప్రార్థనలన్నీ ఎలా ఉండాలంటే, మనము అనారోగ్యంతో ఉంటే మీరు సంపూర్ణ ఆరోగ్యము కావాలనుకుంటే నేను సంపూర్ణ ఆరోగ్యముతో ఉన్నందుకు నేను ఆనందంగా మరి కృతజ్ఞతతో ఉంటున్నాను అని భావించి ఆ భావముతోనే ఉంటే సృష్టి దానికి కూడా తదాస్తు అంటది. కానీ ఈ వాక్యానికి సృష్టి తదాస్తు అంటున్నదని మీరు ఆనందంగా కృతజ్ఞతగా ఉన్నారంటే మీకు ఆరోగ్యము లభించినట్టే. కానీ మీరు సంపూర్ణ ఆరోగ్యము మీ సమీప భవిష్యత్తులోనే మీకు చక్కగా అది ఆ భావనతోనే ఆ ఫీలింగ్స్తో ఉంటే నిజంగా మనం అది ఆరోగ్యాన్ని పొందవచ్చు. అలా అన్నిటిలోనూ కూడా విజయాలు మనం చేకూర్చుకోవచ్చు. మరి ఇక్కడ ఈ భావన అన్నది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మరి సృష్టికి ఇక్కడ తెలుగు, సంస్కృతి, ఇంగ్లీష్ ఇక్కడ ముఖ్యం కాదు. ఆ సృష్టికి ఏంటి అంటే నీ భావమే ఇక్కడ ఇంపార్టెంటు. మనం పంపే సంకేతాలే అది మా తీసుకుంటుందట. ఆ సంకేతాలతోనే మనం ఆ సృష్టితో మనం మాట్లాడచ్చు అనమాట. ఆ వర్డ్స్, ఆ భావము మనలోంచి జనిస్తుంది. పదే పదే పలుకుతూ ఉంటే అది మంత్రము. అది ఇంగ్లీష్లో అఫర్మేషన్స్ అవుతుంది. మాటే మంత్రము అందుకే అన్నారు. మరి పదే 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 పలికితే అది మంత్రమైపోతుంది. దాని గురించి ఆలోచించి ఆలోచిస్తుంటే అది నీకు జరిగి తీరుతుంది. మరి పదే పదే చేసిన ఆలోచన నమ్మకము ఈనాటి మన బలీయమైన నమ్మకాల్ని ఒక చిన్న చిన్న ఆలోచనలుగా ఉన్నవే. కొన్ని ఆలోచనలు మనం ఒక సన్నివేశానికి కల్పన చేస్తాము, దాన్నే ఊహించటము అని కూడా అంటాము. మనం ఏంటంటే కొన్ని ఆలోచనలు కల్పన ఎలా ఊహిస్తే ఆ భావనే మన మెదడులో మెదులుతూ ఉంటుంది. ఇక్కడ మన మాటలు వేరేగా ఉంటే, మన భావనలు వేరేగా ఉంటే అక్కడ ఆలోచనల భావన ప్రవర్తనలు అంటే మనం వేరే భావన వేరే ఆలోచన అన్నది ఉండకూడదు అనమాట. అన్నీ ఒకలాగే ఉండాలి ఇక్కడ. అందుకే కృష్ణ పరమాత్మ ఏం చెప్పాడంటే యద్భావం తద్భవతి అంటే యత్ వాకు తద్భవతి, యత్ యోచతి తద్భవతి, మరి యత్ చేష్టతి తద్భవతి అని ఎవరు చెప్పలేదు. ఇక్కడ ఏంటంటే మనం మాట్లాడే మాట కాదు ప్రధానము, మనము చేసే ఆలోచన కాదు ప్రధానము, మనము చేసే కర్మ కాదు ప్రధానము, ఓన్లీ జస్ట్ భావనే ఇక్కడ ప్రధానము. మనం అడిగినవి ఎందుకు రావటం లేదు అంటే మనసా వాచ కర్మన అదే భావముతో ఏకీభవించటం లేదని ఇక్కడ అర్థం చేసుకోవాలి. మనసా వాచ కర్మన ఏది విశ్వసించినా అది నీకు సిద్ధిస్తుంది. దీన్నే త్రికరణ శుద్ధి అన్నారు పెద్దలు.
మరి మనసా వాచ కర్మన మనము మన ప్రార్థన ఫలిస్తుంది. అప్పుడు దైవం యొక్క కరుణ మనము అనుమతించిన వారు అవుతాము. దైవత్వము కరుణతో మనల్ని అనుగ్రహిస్తూనే ఉంటుంది. అదేంటంటే మన మనసులో, మన వాక్కుల్లో, మన చేష్టలలో వ్యతిరేక భావాలతో మనమే ఆ దైవానుగ్రహాన్ని పొందకుండా ఆ దైవత్వం యొక్క కృపకు నోచుకోలేకుండా పోతున్నాము. అందుకే దైవత్వానికి కృపాసాగరుడని, మరి కరుణానిధి అని అనేక రకమైన పేర్లు కూడా ఉన్నాయి. మరి మన హృదయాలన్నీ కూడా ఆ కరుణారస సాగరాలు అయిపోవాలి. ఇతరుల ఆశలు కోరికలు తీర్చటము మన ఆనందమైపోవాలి. అంటే మన ఆశలు మన కోరికలే కాదు, అవతల వాళ్ళ ఆనందాలు కూడా మనం కోరుకోవాలి. ఒక చెట్టు తన చెట్టు నుంచి వచ్చిన కాయల్ని తాను తిందు, అందరినీ కూడా అది తాను ఆస్వాదించలేదు. ఒక పసిపిల్లవాడు అందమైన చిరునవ్వును తాను ఆనందించలేడు. తనను చూసి అందరూ ఒక బాబు నవ్వుతుంటే మనం అందరం ఎలా ఆనందిస్తాము? అలాగే ఈ సృష్టి వ్యక్తీకరణ సర్వ జీవరాశుల కోసము, మరి మనము కూడా ఇతరుల కోసమే, మరి ఇతరులకు ఉండేది మన కోసమే. అందుకే పరోపకారం ఇదం శరీరం అన్నారు పెద్దలు. మనం ఏదైతే ఆనందంగా ఉండాలి, ఇది ఇలా ఉంటే బాగుంటుంది అని అనుకునేటప్పుడు నువ్వు అది ఇతరులకు చెయ్యు అని చెప్తున్నారు ఇక్కడ. నువ్వు ఏదైతే ఆనందంగా ఆస్వాదించే డబ్బు ఉన్నది ఇతరులకు ఇవ్వు. నీ దగ్గర ఆనందం ఉంది, ఆ ఆనందాన్ని అందరితో పంచుకో. పిల్లవాడి నవ్వును చూసి మనం ఎందరమే ఎలా అయితే మనము హ్యాపీ ఫీల్ అవుతామో అది అందరికీ నువ్వు పంచు. మరి ఈనాడు మానవుడు దుఃఖాన్ని చూసి తాను సంతోషపడుతున్నాడు. దుఃఖము మన దుఃఖము కాదా? వారి ఆనందం మన ఆనందం కాదా? ఎక్కడి నుంచి వచ్చింది ఇంత హృదయ కాఠిన్యము? మన హృదయాల్లో ఉండవలసింది కరుణ, కాఠిన్యము కాదు. ఇతరుల ప్రాణులు హింసించడము, అక్కడ చులకన చేసి మాట్లాడటము, మోసగించటము ఇటువంటివేమీ చెయ్యకూడదు. మరి ఎప్పుడైతే దైవత్వము మన ఆశల్ని కోరికల్ని అంత ప్రేమతో అనుగ్రహించేటప్పుడు మరి దైవానికి వారసులైన మనము మన జీవితాల్ని మన ఆత్మీయుల్ని ఇష్టానుసారంగా ఎందుకు వదలలేకపోతున్నాము? ఎందుకు అంటే మనలో ఆ కరుణభావం అన్నది లేకపోవటం వలన. ఇతరుల ఇష్టానికి అనుగుణంగా వారిని స్వేచ్ఛగా వదిలివేయాలి. అప్పుడే మన ఇష్టానికి అనుకూలంగా మనం స్వేచ్ఛగా ఉండగలుగుతాము. కరుణ ఉన్నప్పుడు ఆధిపత్యము చలాయించటం ఉండదు. మరి మన అభిప్రాయాల్ని ఇతరులపై రుద్దడం లాంటివి ఉండవు. ఆ కరుణ ఎప్పుడైతే ఉంటుందో ఇతరులపైన అజమాయిషి చలాయించటము, మన అభిప్రాయాల్ని మన ఉద్దేశాల్ని వాళ్ళపై రుద్దటము ఇటువంటివేమీ ఉండవు ఆ కరుణ అన్నది నీలో ఉన్నప్పుడు. ఇప్పుడు కరుణ ఉన్నప్పుడు ఒక ప్రేమైక సామరస్యం ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు.
ఈశ్వరం సర్వభూతానాం అని దర్శించగలుగుతాము. ఎందుకంటే సర్వజన సుఖినోభవంతు, అందరితో పాటు నువ్వు కూడా సుఖంగా ఉంటావు. మరి బుద్ధుడు తన బాల్యంలో ఒకనాడు ఉద్యానవనంలో విహరిస్తుండగా ఒక పావురము గాయపడి అక్కడికి వచ్చిందంట. దానికి ఒక బాణము గుచ్చుకొని ఉంది. బుద్ధుడు హృదయము చూస్తూనే దాన్ని ద్రవించిపోతుంది. వెంటనే ఆ బాణాన్ని ఆ పక్షి శరీరంలోంచి తీసివేసి దాన్ని ప్రేమతో నిమురుతూ అక్కున చేర్చుకుని స్వస్థత పరుస్తాడనమాట. ఆ బాణము గాయపరిచిన వాడు తన పినతండ్రి కుమారుడైన దేవదత్తుడు. ఆ తరువాత దేవదత్తుడు బుద్ధుడి దగ్గరకు వచ్చి ఆ పావురం నాది, నాకు ఇచ్చే, దాన్ని నేనే పట్టుకునేందుకు బాణం వేశాను అని అంటాడట దేవదత్తుడు బుద్ధుడి దగ్గరకు వచ్చి. అదేం కాదు, అది గాయపడి ఉంటే దాన్ని నేనే స్వస్థతపరిచి బ్రతికేటట్లు చేశాను అంటాడు బుద్ధుడు. మరి దేవదత్తుడు అది నాకు ఇచ్చేయమని చెప్తాడు. ఆ పావురాన్ని కఠినాత్ముడైన దేవదత్తుడికి ఇవ్వడం ఇష్టం ఉండదు ఆ బుద్ధ భగవానుడికి. తర్వాత ఆ పావురాన్ని తీసుకొని తీర్పు కోసము ఆ తండ్రి శుద్ధోదన మహారాజు దగ్గరికి వెళ్తారట ఇద్దరు కలిపి. దేవదత్తుడు తన బాణముతో కొట్టిన దాన్ని స్వాధీనపరచుకోదలిచాను, మధ్యలో బుద్ధుడు వచ్చి దాన్ని నాది అంటున్నాడని చెప్పాడట. అప్పుడు బుద్ధుడు ఇలా అన్నాడనమాట, మానవులైన మనము భగవంతుని సృష్టిలోని ప్రతి జీవరాశి పైన దయతో ఉండాలి, వాటిని రక్షించాలి, పోషించాలి, వాటితో సహజీవనం చెయ్యాలి. కానీ ఇక్కడ దేవదత్తుడు దాన్ని చంపబోయాడు, దాన్ని నేను చావు నుంచి రక్షించాను, అయినా సరే సృష్టించే శక్తి లేని వాడికి చంపే అధికారం లేదు అని బుద్ధ భగవాన్ చెప్పాడట. అయినా సరే ఆ దేవదత్తుడు అది నాది అంటున్నాడు, దానికి నేను ప్రాణం పోసినా అది నాది అనను నేను. మరి ఈశ్వరి సృష్టిలో ఏది నాది ఏది నాది అనేది సర్వము ఈశ్వరమయము. ఆ పావురాన్ని అతనికి ఇవ్వకండి, దాన్ని స్వేచ్ఛగా ఎగరనివ్వండి అని చెప్పారట బుద్ధ భగవాను. ఆ మాటలకు రాజు ఆ సభలోని వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారట. ఆ పావురాన్ని బుద్ధుడికి ఇచ్చేశాడు. ఆ బుద్ధుడు ఆ పావురాన్ని స్వేచ్ఛా విహంగంగా చేశాడు. అంతటి కరుణ బుద్ధుడు చిన్ననాటి నుంచే ఉంది. కాబట్టి మనం సృష్టించే శక్తి లేనప్పుడు చంపే అధికారము కూడా లేదు. మరి ఆ బుద్ధుడు అలనాడే ఎంత గొప్పగా సెలవిచ్చాడో చిన్నప్పుడే చూడండి. మరి బుద్ధుడు కరుణతో ఆ పావురాన్ని స్పృశించగానే ఆ గాయమంతా మాయమైపోయింది. స్వస్థత చేకూర్చాలంటే కరుణ ఉండాలి. ఎన్నో కష్టాలతో ప్రజలు ఆ కౌన్సిలర్ దగ్గరికి వెళ్తే, సైకాలజిస్టుల దగ్గరికి వెళ్తున్నారు. మరి సమస్యలు ఎందుకు పరిష్కారం కావటం లేదు? ఇచ్చే హృదయాల్లో కరుణ లేదు. ఆ ప్రేమ అన్నది ఎంత ఉంది? మరి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వైద్యో నారాయణ హరి అని విశ్వసించి రోగులు డాక్టర్ల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఇంకా ఎందుకు రోగాలు ఎక్కువైపోతున్నాయి అంటే అక్కడ ప్రేమ కరుణ లేదు.
ట్రీట్మెంట్ ఇచ్చే కౌన్సిలర్లు, సైకాలజిస్టులు, మరి ఇక్కడ వాళ్ళకు ఉండవలసింది ఆ ప్రేమ కరుణ లేదు. ఏ రోగిని తాకి అతనికి నిజంగా నయము కావాలి అని భావించి స్వస్థత చేకూరడము ప్రేమతో ఉంటే అక్కడ అది నయమవుతుంది. అక్కడ మందులతో పని లేదు. ట్రీట్మెంట్ ఇచ్చేవారి హృదయాల్లో ఉంటుంది. కాబట్టి మనం ఏంటనుకుంటాం, ఇతను హస్తవాసి మంచిది అని అంటూ ఉంటారు కొంతమంది. కానీ అక్కడ అది ఏంటంటే ఆ డాక్టరు ప్రేమపూర్వకంగా హృదయంతో ట్రీట్మెంట్ చేస్తాడు. అక్కడ అతను కరుణతో ఉంటాడు. అప్పుడు అక్కడ అది నీకు నయమవుతుంది. మరి జీసస్ క్రైస్టు కరుణామయుడని పేరు వచ్చింది. కరుణా రసపైన రసపూరితమైన ఆ చూపు స్పర్శ రోగులకు నయము గావించేదే. అతడు తాకగానే గుడ్డివాడు చూడగలిగాడు. చర్మ రోగులకు చర్మము చక్కగా ఎంతో ఆరోగ్యవంతంగా మారిపోయింది. మరి ఆ కరుడుగట్టిన కాలంలోనే నిలువెత్తు సాక్షి జీసస్ క్రైస్ట్. ఒకరోజు ఆ జీసస్ క్రైస్టు ఆ ఊరి గుండా వెళ్తున్నాడట. ఒక స్త్రీ, ఆ ఊరిలోని వారందరూ కూడా ఒక స్త్రీని తరిమి కొడుతున్నారట. ఆ రక్తసిక్తమైన శరీరంతో ఆ స్త్రీ జీసస్ వద్దకు వచ్చిందనమాట. అప్పుడు ఆ కరుణామూర్తి, ఎందుకు ఆమెను ఇలా మీరు శిక్షిస్తున్నారు అని ప్రశ్నిస్తే, ఈమె ఒక వేశ్య అని చెప్పారట. ఈమె మా ఊర్లో ఉండడానికి వీల్లేదు అని వాళ్ళందరూ అరిచారట. మరి అప్పుడు జీసస్ క్రైస్ట్ ఏం చెప్పారంటే, జీవితంలో పాప పుణ్యాలు లేవు, అంతా పవిత్రమే ఉంది. ఈ జీవితంలో ప్రతి పాత్ర కూడా, మానవుడు వేసే ప్రతి వేషము కూడా పవిత్రమైనదే. భగవత్ సృష్టిలో అంతా పవిత్రమైనప్పుడు ఈమె మరి ఈమె దేహము ఎలా అపవిత్రమవుతుంది చెప్పండి. మానవ జీవితంలో తప్పు ఒప్పులు అన్నవి లేనే లేవు. ఒకవేళ ఉన్న అవి నేర్చుకోవడానికే మీలో ఏ తప్పు చేయలేని వారు ఈమెపై రాయి వేయండి అని చెప్పాడట. మీలోనే ఏ తప్పు చేయలేని వాళ్ళు మాత్రమే ఈమె పైన రాయి వేయండి అని అన్నారట జీసస్ క్రైస్టు. ఆ రాళ్ళెత్తిన ఆ చేతులన్నీ కూడా కిందకి దిగిపోయాయంట. అందరూ చేతులు కిందకు దించేశారనమాట. మరి జీసస్ క్రైస్టు కరుణతో ప్రేమతో ఆమె శరీరాన్ని స్పృశించి ఆమెకు స్వస్థత చేకూర్చుతాడు. మరి అది కరుణ అంటే. భగవంతునికే సర్వ జీవరాశుల పట్ల అంత కరుణ లేకుంటే మనమంతా కలిసి అసలు ఎలా ఉండేవాళ్ళమా? ఒక్కసారి ఆలోచించండి. మరి ఎందరో కరుణామూర్తులు మానవజాతి ఉద్ధరణ కోసము మన మధ్య ఉంటూ అనునిత్యము ఎంతో సామరస్యంతో మనకి ఎన్నో విషయాల్ని చెప్తున్నారు. మరి ప్రేమ పాత్రలమే అది కూడా మనం ఆకలింపు చేసుకొని మన జీవితాల్ని ధ్యానమయము, జ్ఞానమయము, ఆనందమయము చేసుకోవాలి. ఒక బ్రహ్మర్షి పత్రి సారు, ఒక నిత్యానంద, ఒక గురూజీ కృష్ణానంద, వీళ్ళందరూ భిక్షమయ్య గురూజీ, సత్యసాయిబాబా వీళ్ళందరూ వాళ్ళ అద్భుతమైన జ్ఞానాన్ని మనకి అందిస్తున్నారు. ఈ భూమండలాన్ని ప్రక్షాళన గావించడానికే కదా. కాబట్టి మానవులారా, ఇకనైనా సరే ఆ అజ్ఞానపు ముసుగుల్ని, అహంకారపు ముసుగుల్ని తొలగించుకొని బయటకు వచ్చి ఆ ఆధ్యాత్మికవేత్తల జ్ఞానాన్ని మీరు ఆస్వాదింతురుగాక. అంటే మనమందరము కూడా ఆ జ్ఞానాన్ని తీసుకొని మన లైఫ్లో ఇది ప్రాక్టీస్ చేసుకోవాలి. జాలి చూపటము అంటే ఇతరుల దుఃఖాలకు, బాధలకు మనము అయ్యో పాపము అనటము కాదు. జాలి చూపడం అంటే కర్మ సిద్ధాంతమును సరిగ్గా అర్థము చేసుకోలేదనే లెక్క. అయ్యో పాపం అంటే సగం పాపం నీకు వస్తుందన్న పెద్దల సామెతలు అక్షరాల నిజము. ఎవరి కర్మకు వాళ్ళే బాధ్యులు, ఎవరికి వారే యమునా తీరే. కర్మ సిద్ధాంతము చాలా ఖచ్చితమైనది, నిష్పక్షపాతమైనది. ఎవరిపైన జాలి చూపవలసిన అవసరమే లేదు. మన పైన మనకు జాలి, మరి ఇతరుల పట్ల జాలి అవసరం లేదు. మన కర్మకు మనమే బాధ్యులము, ఇతరుల కర్మకు వారు బాధ్యులు. ఉదాహరణకు మనము సినిమా చూసి హుషారుగా ఉన్నాం. ఒక బిచ్చగాడిని చూసి జాలితో హృదయము బాధపడింది అనుకోండి, మరి ఆనందము కాస్త హుష్కాకి, వాడి కర్మను కాస్త మనము మోస్తాము. అయ్యో ఇదేమిటి, ఈ లోకం ఇలా ఉంది లాంటివి అనుకొని మనం బాధపడతాము. ఇదే అయ్యో పాపం అంటే సగము పాపం వస్తుందనుకోండి. కానీ జాలి చూపటము ఆధ్యాత్మికత కాదు. భూతములు అంటే ప్రాణులు, ఇతర ప్రాణులను కూడా సరిగ్గా చూసుకోవటము, పరిరక్షించటము మరి దయ అవుతుంది. అందుకే పెద్దలు భూత దయ కలిగి ఉండాలి అంటారు. మరి కరుణ అంటే ఇతరుల కష్టాలతో దుఃఖిస్తుంటే వారి పట్ల జాలి చూపటము కాదు, ధ్యాన విద్యను, జ్ఞానాన్ని అందించి వారికి కష్టమే లేకుండా, దుఃఖమే లేకుండా చేయటమే అసలైన కరుణ. మరి జాలి అంటే ఇతరుల కష్టాలను, దుఃఖాలను మనం ఏడవటం కాదు. కరుణ అంటే వారికి కష్టమే లేకుండా, దుఃఖమే లేకుండా చేయటము, మరి వాళ్ళకి ఈ జ్ఞానాన్ని నేర్పించటము, అదే అసలైన కరుణ. కరుణతో ఉంటే కరుణించబడతాము, కాఠిన్యముతో ఉంటే కఠినముగా చూడబడతాము. మరి మన అందరి జీవితాలు కరుణారసపూరితమై దైవత్వము యొక్క కరుణ కటాక్ష వీక్షణలకు పాత్రులము మనం అందరము కూడా ఆ విధముగా ఉండాలి. ఆ విధంగా మనము అవి చేస్తూ ఉండాలి, ప్రాక్టీస్ కూడా చేస్తూ ఉండాలి, ఆ కరుణతో ఉండాలి. Okay, thank you, thank you so much master.